హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కాకికి అన్నం పెడుతున్నారా? అయితే వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. కాకికి అన్నం పెట్టడం వల్ల మనకు ఎటువంటి ఫలితం దక్కుతుంది, ఏం జరుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. కాకి అనేది ఒక నల్లటి పక్షి. దీనిని సంస్కృతంలో వాయసం అంటారు. ఇవి కావు కావుమని అరుస్తూ ఉంటాయి. వీటిని మామూలు పక్షుల్లాగా ఇళ్లల్లో పెంచుకోవడానికి వీలు ఉండదు. కాకులు తమ రెక్కల్లో ఉన్న పురుగుల్ని పోగొట్టుకోవడానికి తమ పైకి చీమలు ఎక్కించుకుంటూ ఉంటాయి. కాకులు చీమల పుట్టల దగ్గర ఎక్కువగా చేరుతూ ఉంటాయి. పూర్వకాలం నుండి కూడా కాకులకు అన్నం పెట్టడం మనం చూస్తూ ఉంటాం. మన ఇంట్లో ఎవరైనా చనిపోతే మూడవ రోజు పదవి రోజున కాకులకు పిండం పెట్టడం చేస్తాం. పూర్వకాలం నుంచి కూడా దీన్ని సాంప్రదాయంగా అనుసరిస్తున్నాము. అయితే ఇంట్లో వ్రతాలు చేసుకునే సమయంలో నైవేద్యానికి తయారు చేసిన దాంతోపాటు కొంత కాకులకు వేస్తే వ్రతం నోము పూర్తయినట్లు కొంతమంది భావిస్తూ ఉంటారు. అందుకనే కాకులకు అన్నం పెట్టాలి. అలాగే కాకి శని భగవానుడి యొక్క వాహనం కావడం వల్ల మన భోజనానికి ముందు అన్నం దేవుడికి నివేదన చేసి కాస్త కాకికి కూడా పెట్టమని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మన పితృదేవతలకు కూడా కాకి రూపంలో మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలాగే కాకి యముడికి దూతగా ఉంటుంది, మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఈ విధంగా అన్నం పెట్టడం అంటే వీటన్నిటికీ కారణం కూడా మనం పుణ్యాన్ని మూటకట్టుకోకపోవడమే. అంటే మనం పుణ్యం దక్కించుకోవాలి అంటే కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. దాంట్లో ముఖ్యమైనది ఏంటి అంటే కాకికి అన్నం పెట్టడం, ఆహారం పెట్టడం. మీరు వండుకున్న దాంట్లో కొంత ఆవరణలో కాకులకు తినే ప్రదేశంలో పెట్టండి. ఈ విధంగా చేస్తే మీకు ఆ పుణ్యం దక్కుతుంది, ఆ ఫలితం తప్పక మీకు దక్కుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుతుంటారు. కానీ భగవానుడు మీకు అనుకూలంగా ఉంటే కనుక ఇతర గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉన్నా కానీ మీరు అదృష్టం చూస్తారు. మనం చేపట్టిన ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. కాబట్టి కాకులకు అన్నం పెట్టడం చాలా శ్రేష్టం. కాబట్టి మనం మనుషులం కన్నా కాకులం చాలా గొప్పవి. కాబట్టి కాకికి అన్నం పెట్టడం వల్ల మీకు ఖచ్చితంగా శుభమే కలుగుతుంది. మీ జీవితంలో మీకు ఆ శని భగవాన్ యొక్క అనుగ్రహంతో అనేక పనులు విజయం లభిస్తుంది.
ప్రధానంగా కాకికి రెండు కారణాల చేత ప్రతిరోజు అన్నం పెట్టాలని మన పురాణాలు చెబుతున్నాయి. వాటిలో ఒకటి, మన పితృదేవతలు కాకి రూపంలో భూలోకంలో సంచరిస్తూ మనల్ని కనిపెట్టుకుని ఉంటారట. మనం ప్రతిరోజు భోజనం చేసే ముందు కాకికి పెట్టి అది తిన్న తరువాత మనం తినాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పితృదేవతలు ముందుగా భుజించి మనల్ని ఆశీర్వదిస్తారు. తర్వాత మనం భుజిస్తే అది పుణ్యప్రదమని మనం ధర్మం బోధిస్తుంది. కాకికి అన్నం పెట్టడం ద్వారా యమలోకంలో ఉండే మన పితరులు సంతృప్తి చెంది మనకు ఆశీర్వాదాలు ఇస్తారు. మన ఇళ్లల్లో పితృకర్మలు చేసిన సందర్భంలో కాకికి పెట్టిన పిండం ముట్టకపోతే మన పితరులు మనపై ఆగ్రహంతో లేదా అసంతృప్తితో ఉన్నారని అర్థం అని పెద్దల మాట. అందువల్లే అలాంటి సందర్భాల్లో ముందుగా కాకికి అన్నం ముట్టే వరకు వేచి ఉండి తర్వాత భోజనం చేస్తారు. మన పూర్వీకులు ప్రతిరోజు కూడా కాకి అన్నం ముట్టాకే తాము భుజించేవారు. గయలో మనం పిండాలను వేసే శిలకు కాకశిల అని పేరు. ఆ శిలపై పిండాలు ఉంచి మన పితృదేవతలను ప్రార్థిస్తే కాకి తానొక్కటే భుజించకుండా కావు కావుమని కేకలు వేసి తన వారనందరినీ చేర్చుకొని అన్నము తింటుంది. మన ఇంటి ముందు కూడా కాకికి అన్నం పెడితే మిగిలిన కాకులను కూడా పిలిచి ఆహారం పంచుకుంటుంది. ఈ చర్చ మనిషికి ఒక సందేశం కూడా ఇస్తుంది. అంత గొప్ప వివేకము గల ప్రాణి కాకి. శనేశ్వరుని అనుగ్రహం కోసం కాకి శనేశ్వరుని వాహనం. మనము భోజనం చేసే ముందు అన్నం ముందుగా దేవునికి నైవేద్యం చేసి తర్వాత కాకికి పెట్టమని మన శాస్త్రం చెబుతున్నది. కాకి శనేశ్వరుని వాహనం. అందువల్ల మనకు శని అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే కాకి యమలోక ద్వారం వద్ద ఉంటూ యమునికి దూతగా వ్యవహరిస్తూ ఉంటుంది. అందువల్ల పితృదేవతలకు యమలోక బాధలు కూడా తొలగుతాయంటారు. భూతదయ, మానవతా దృక్పథంతో ఆలోచించిన కాకి సౌమ్యజీవి, భయస్థురాలు, ఎవరికీ హాని చేయదు. అలాగే మన చుట్టూ ఉన్న వ్యర్థాలు తిని బతుకుతుంది. అటువంటి ప్రాణికి అన్నం పెట్టడం ద్వారా ఒక దానంతో సమమైన చర్యనే కదా. కాబట్టి మనం ఇలా పాటిద్దాం. కాకికి అన్నం పెట్టి మనం మంచి మార్గాలని ఎతుక్కున్నాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.